pushpa 2 గురించి ఏం చెప్తారు?
ఏం చెప్పాలంటే నేను నేషనల్ కాదు ఇంటర్నేషనల్ రేంజ్ లో హైప్ ఉంటది ఇక్కడైతే, చెప్పుకోక్కర్లేదు. కాకినాడలో పద్మప్రియ థియేటర్ అంటే allu arjun ఫ్యాన్స్ ఎలా సెలబ్రేట్ చేస్తారో మాక్సిమం అందరికీ తెలుసు. జాతర మొదలెడతారు ఇక్కడ.
తీన్మార్లు ఇవన్నీ ఫుల్ ఫుల్ గా ప్లాన్ చేశారా?
ఉమ్, బాగా సెటప్ చేశారు ఈసారి, బాగా బాగా ఎక్కువ ప్లాన్ చేశారు. తీన్మార్లని అవన్నీ మొత్తం సాగర్ అన్ని దగ్గర ఉండి చూసుకున్నారు. అసోసియేషన్ వాళ్ళు, గ్రూప్ లో అడ్మిన్స్ దగ్గరుండి వాళ్ళే చేస్తున్నారు.
ఇప్పటికే చాలా చోట్ల ప్రీమియర్ షోలు అవి పడ్డాయి కదా బ్రో, ఎలా వచ్చింది టాక్ ఏం వచ్చింది మీకు?
అవును, టాక్ ప్రకారంగా అయితే ఎక్కడా ఖాళీ లేవు అన్నట్టు వచ్చింది. కానీ అన్నిటికన్నా ఇక్కడ బాగా ఎక్కువ జరుగుతుంది. పద్మప్రియ థియేటర్ అంటే సాగర్ అన్ని బాగా ప్లాన్ చేసి మొత్తం తీన్మార్లని డీజిల్ అని అవన్నీ బాగా చూసుకున్నాడు.
ఇప్పుడు వరకు ఉన్న రికార్డులు అన్ని బదులు కొడుతుంది అంటారా?
సినిమా టాక్ బట్టి చెప్పాలండి మాక్సిమం కొట్టేస్తుంది, చెప్పుకోకర్లేదు. చూస్తున్నారు కదా, అంటే హైప్ హైప్ తెలిసిపోతుంది కదా అన్యా.
అంటే ఎక్స్పెక్ట్ చాలా ఎక్స్పెక్ట్. ఇప్పుడు ఈ ఈ సినిమా బడ్జెట్ చూస్తే భారీ బడ్జెట్, అంతకంతా రాబట్టకపోతే జనాల్లో మంచి టాక్ ఉండదు.
అవును అవును,
సో అంతకంతా రాబడుతుంది. ఇప్పుడు వరకు ఉన్న రికార్డులన్నీ కూడా బదులు కొడదని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
బద్దలు కొడతదని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్యా.
pushpa 2 గురించి అంటే చెప్పడానికి ఏం లేదు బ్రో. కానీ సినిమా అయితే సినిమా అయితే కొడతది బ్రో. ఇంకా అయిపోయి ఇంకా ఏ రికార్డు ఇంకే రికార్డు పనిచేయదు. ఇంకా ప్రభాస్ పనిచేయడం, ఇంకే ఎవడో పనిచేయడు. రాజులకి రాజు పుష్పరాజు. ఇక్కడ తొమ్మిదిన్నర సినిమా అయితే హైప్ ఎలా ఉందో చూసుకోవచ్చు, అలా ఉంది. మూడు సంవత్సరాలు వెయిట్ చేసాం అన్న సినిమాకి, ఇంకా ఎలా ఉంటుందో మీ- మీరు ఆలోచించుకోవాలి. మూడు సంవత్సరాల నుంచి ఇప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది చెప్పి ఎదురు చూస్తున్నాం. అది ఈ రోజు వచ్చింది. సినిమా అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం రికార్డులు ఎవరెవరు ఏ రేట్ చూపించారో మొత్తం అన్ని చూపించుకుందాం.
ఎవరు ఎవరు చూపించారు?
అంటే ట్రోల్స్ చాలా ట్రోల్స్ చేశారు కదా, అవన్నీ తట్టుకున్నాం, అవన్నీ పడ్డాం ఆ ట్రోల్స్ అన్ని. ఇప్పుడు సినిమా హిట్ అయిన తర్వాత ట్రోల్స్ అనేది తిరగేసి కొడతాం అనమాట.
అంటే allu arjun మీద ట్రోల్ చేశారు
ట్రోల్స్ చేశారు కదా బ్రో చాలా మంది, వాళ్ళందరికీ ఈ వేళ అయితే సమాధానం తీరిపోద్ది.
మరి allu arjun ఫ్యాన్స్ కూడా చేశారు కదా మిగతా వాళ్ళు,
ఆ చేశారు కానీ వాళ్ళు చేసినా చేయలేదు కదా. ఉమ్.
దాని ట్రోల్స్ వల్ల ఏమైనా ఫీల్ అయ్యారా మీరు?
ఆ మేము ఫీల్ అయ్యామంటే బోలు మంది అంట- బోలు మంది బోలు అనుకుంటారు. ఈ మూవీ తెలిసిపోద్ది కదా, ఆ ట్రోల్స్ తెలిసిపోద్ది, ఆ ట్రోల్స్ గొప్ప మా ట్రోల్స్ గొప్ప తెలిసిపోద్ది. అది
అంటే మూవీ హిట్తో సమాధానం చెప్పాలనుకున్నారు.
వీటితో సమాధానం చెప్పాలనుకుంటే సైలెంట్ గా ఉన్నారు బాయ్ ఫ్యాన్స్ అందరూ. ఒకసారి ఇట్టు కొడితే అప్పుడు చూపెడతాం బాయ్ ఫ్యాన్స్ ఏంటో.
అంటే ఈ మధ్యకాలంలో చూస్తే allu arjun గారు డాన్స్ విషయంలో కానీ అవి కొంచెం తగ్గించారని చెప్పేసి టాక్ నడుస్తుంది, దాని గురించి ఏమంటారు?
అది అవి అలా తగ్గించినట్టు చూపించాలి, ఎందుకంటే మూవీలో చూపించాలి కదా డైరెక్ట్ గా. ఏటో ఇప్పుడు బయట ఉన్నట్టు ఉన్నాం ఇంకో సినిమా ఇప్పుడు ఉంది, ఆ సినిమాలో హెవీ డాన్సులు చేస్తే పనిచేయదు. అందుకే మాస్క్ ఉన్నాడు కాబట్టి మాస్క్ అలా స్లోగా పల్లెటూరు సైడ్ కాబట్టి అలా చేయాలి, పల్లెటూరు ఓల్డ్ వర్షన్ కాబట్టి అది.
గతంలో చూసుకుంటే ఏకైక హీరో తెలుగులో నేషనల్ అవార్డు వచ్చింది.
ఉమ్.
సో అటువంటి అవార్డ్స్ కూడా ఈ సినిమా వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
వన్ వెళ్ళిపోయిందంటే టూ మ్యాక్సిమం వెళ్ళిపోద్ది కదా. వన్ గా రేంజ్ వెళ్ళిపోయిందంటే టూ ఇంకా అయ్యి బాబే ఇంటర్నేషనల్ అన్నారు సినిమాలో అంటే ఇలాగే వేసారు. ఇంకా టూ చూసుకోవాలి ఇంక ఏ రికార్డు
అంటే ఆల్రెడీ నేషనల్ అవార్డు వస్తుంది కాబట్టి ఈసారి ఆస్కార్ వస్తుంది అంటారా?
అది రాసి పెట్టేసుకోవచ్చు ఆల్రెడీ. ఇంక ఇప్పుడు రాస్తారు అనుకుంటాను మొత్తానికి, నాకు అన్ని రెడీ చేస్తారు. ఇంకో ఎలా సర్కిల్ చేసి ఎలా కొడతాను అన్నాడు, ఈసారి కూడా వేస్తారు, ఇంకా కన్ఫర్మ్ కూడా వేస్తారు. ఇంకా
ఫైనల్ ఫైనల్గా ఏం చెప్తారు pushpa 2 కోసం?
pushpa అంటే ఫైర్ అనుకున్నావా, వైల్డ్ ఫైర్.
ఒక మాటలో చెప్పాలంటే వైల్డ్ ఫైర్ అంతే, అస్సలు తగ్గేదేలే అంతే, చింపేస్తాం pushpa ఫ్యాన్స్. జై bunny అన్న.
అసలు మీకున్న అంచనాలను బట్టి అసలు ఎలా ఉందనిపిస్తుంది?
చెప్పాను కదండి, ఇంకా ఎవరో ఊహించలేదు. ఇంకా వైల్డ్ ఫైర్ అంతే. మీరు చూసారు, అడ్వాన్స్ బుకింగ్సే హండ్రెడ్ క్రోర్స్ దాటింది. ఇంకా చూసుకోండి ఇంకా కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉంటాయో. బహుళ మించేద్ది అంతే, రికార్డ్ బ్రేక్ చేస్తుంది అంతే.
టికెట్ల పరంగా అన్ని అన్ని
అన్ని యూట్యూబ్ రికార్డ్స్ ఇంక ఈ రోజు నుంచి బాక్స్ ఆఫీస్ బద్దలు కూడా అంతే. ఒక మాటలో చెప్పాలంటే వైల్డ్ ఫైర్ అంతే, ఏ రికార్డ్స్ ఉండవు, కొత్త రికార్డులు.
ఎవడో మిగలడు ఇంకా.
వైల్డ్ ఫైర్
టికెట్ రేట్లు అవి కూడా బాగా ఎక్కువ అయ్యాయని చెప్పేసి అన్నారు.
అలాగే ఏమన్నా ఫ్యాన్స్ వెయ్యి ఎట్టినా రెండు వేలు ఎట్టినా వస్తాం చూస్తాం.
ఫ్యాన్స్ కోసం ఫ్యాన్స్ మాట్లాడారు.
ఫ్యాన్స్ డైహార్డ్ ఫ్యాన్స్ అంతే. అది వెయ్యి ఎట్టినా రెండు వేలు ఎట్టినా వస్తాం చూస్తాం, హిట్ చేస్తాం సినిమా. ఎవరు అవసరం లేదు, మా ఫ్యాన్స్ మాకున్నారు, మేము చూసుకుంటాం అంతే.
అదే allu arjun గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
మీరే చూసారు కదండి, నేషనల్ అవార్డు వచ్చిందండి. దేనికి వచ్చింది? బెస్ట్ యాక్టర్ నేషనల్ అవార్డు వచ్చింది. బెస్ట్ ఆ లెక్క నుంచి వస్తే నేషనల్ అవార్డు ఇచ్చారంటే ఇప్పుడు వచ్చి మన తెలుగు టాలీవుడ్లో ఎవరికి లేదు నేషనల్ అవార్డు. అలాంటిది allu arjunకి ఇచ్చారంటే చెప్పు, మనం చూసుకోవాలి ఇంకా బెస్ట్ యాక్టర్ అని. ఇంకా మనం మాట్లాడుకోవడం ఏముంది, నేషనల్ అవార్డు ఇచ్చారంటే
సో తాజా పరిణామాలు చూసుకున్నట్లయితే కనుక mega fans versus Allu Arjun fans అన్నట్టు నడుస్తుంది. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అలాగే ఏముండదు. ఇప్పుడు మేము ఉన్నాం పవన్ కళ్యాణ్ ఫ్యాన్, పవన్ కళ్యాణ్ జనసేన కూడా తిరిగాం, ఓట్లు వేసాం, వాళ్ళు బండ్ల మీద కూడా ర్యాలీ కూడా చేసాం.
సినిమా చూసాక హిట్ అయ్యాక
అలాగే ఏం వారలేం, అందరూ ఒకటే.
అందరూ ఒకటే అంటారా?
మా మా సైడ్ నుంచి వస్తాం, అందరం ఒకటే.
ఫైనల్గా pushpa గురించి
వైల్డ్ ఫైర్ అంతే, అస్సలు తగ్గేదే లేదు.
మీకు ఎటువంటి అంచనాలు ఉన్నాయి?
నాకంటే ఎటువంటి అంచనా లేవన్నా హిట్ కొట్టబోతుంది. ఆల్రెడీ కొట్టాం. ఇప్పుడు చూస్తే ఇండస్ట్రీ హిట్ కాదు, వరల్డ్ హిట్. చూసుకోండి. ఇంకా తగలబడిపోతే థియేటర్లో ఆల్రెడీ తగలబెట్టారు. మిగతా తగలబెట్టాల్సి కొన్ని ఉన్నాయి, అవి కూడా తగలబెడితే వైల్డ్ ఫైర్ అండి.
నేషనల్ కాదు ఇంటర్నేషనల్.
అదే ఎ- ఎ- ఎటువంటి ఎటువంటి రికార్డులు క్రియేట్ చేస్తుంది అనుకుంటున్నారు?
నేషనల్ కాదు, ఎటువంటి అంటే మీ అంచనాలు మించి ఆల్రెడీ హైప్ పెట్టాం. మరింత హైప్ పెడితే థియేటర్ తగలబడిపోతాయి. చూసుకోండి అన్న.
సో ఇప్పటికే చాలా చోట్ల ప్రీమియర్ షోలు అయ్యి పడ్డాయి కదా, వాటి రిపోర్ట్ ఎలా ఉంది?
ఆ ఇప్పుడు మీరే చూస్తున్నారు కదన్నా, ఆల్రెడీ ఫుల్, ఒక్క టికెట్ కూడా మిగలలేదు. చూపించమన్నా ఎవరిని చూపిస్తే ఒక్క టికెట్ కూడా మిగలలేదు. హిట్ కొట్టం ఆల్రెడీ
వరల్డ్ వైడ్గా ఉన్న రికార్డులన్నీ బద్దలు కొడుతుంది అనుకుంటున్నారా?
ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఏంటి, థౌజండ్ పర్సెంట్ అని ఇస్తాను. హిట్ హిట్ కూడా కాదన్న, హిట్ కూడా కాదు, వరల్డ్ హిట్,
అండి వైల్డ్ తగ్గేదేలే.
వైల్డ్ ఫైర్, తగ్గేదే లేదు.
allu arjun గారు మీరు చూసారు ఆల్రెడీ. నేషనల్ అవార్డు వస్తేనే కదా రాదన్న. మన తెలుగు ఇండస్ట్రీలో ఎవరికి కూడా రాలేదు, మన తెలుగు ఇండస్ట్రీలో ఒకరికి కూడా రాలేదు. అలాంటిది ఒక పాయింట్ పెట్టి నేషనల్ అవార్డు తీసుకున్నాడంటే చూసుకోండి అన్న మీరు.
pushpa వన్ మించి ఉంటుందంటావా?
pushpa వన్ ఆల్రెడీ మీరు చూసారు, టీజర్లో, ట్రైలర్లో, సాంగ్స్ అన్ని చూసారు. ఆ ఇంపు ఎలాంటిదో మూవీ మీ అంచనా ప్రకారం ఆల్రెడీ.